Hi, good morning and warm welcome to bnidisha Megastars event. Discipline and punctuality are the key pillars achieving the success both in business and life. At bnidisha, we are recognizing the members of Megastars on month of April 2025. Today for the month of April, we are delighted to honor one such member who has set an example of discipline and punctuality. We are proud to announce the Megastars of Disha. ఈ రోజు మన ముందున్నారు mister Mallikarjun Boddupalli, Megastar of Disha chapter. Congratulation sir.
Thank you ma'am.
Sir, me company గురించి మాకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
మా కంపెనీ వచ్చేసి ఏడిఎంఎస్ అండి.
Okay, ADMS full form తెలుసుకోవచ్చా?
ADMS ఈ వెహికల్స్. ఏడిఎంఎస్ అంటే మాది వచ్చేసి నలుగురు డైరెక్టర్లు ఉన్నారండి. నలుగురు డైరెక్టర్ల నేమ్ తోటి ఫస్ట్ లెటర్ తీసుకొని ఈ కంపెనీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే,
ఏడిఎంఎస్ అంటే అశోక్ దిలావర్ అండి. అశోక్, దిలావర్, మహేష్, షైనీ మేడం, వీళ్ళ నలుగురు పేరుతోటి మనకి ఏడిఎంఎస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
ఓ ఎక్సలెంట్. ఈ ఏడిఎంఎస్ వెహికల్స్లో ఎలాంటి వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి సార్ మామూలుగా?
ఇప్పుడు వచ్చేసి మాకు యాక్టివా మోడల్లో మూడు మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
అండ్ ఇప్పుడు వచ్చేది అప్కమింగ్ వచ్చేసి టూ వీలర్స్ తీసుకొస్తున్నారు, బైక్ మోడల్, స్పోర్ట్ మోడల్ ఇట్లా తీసుకొస్తున్నారు అనమాట.
ఓకే, ఈ టూ వీలర్స్ వీటికి మనకి రిజిస్ట్రేషన్స్ లైసెన్స్ కూడా అవసరమా?
బిలో 45 స్పీడ్ ఉన్న వాటికి రిజిస్ట్రేషన్ అవసరం లేదండి. so 60 ఉన్న వాటికి licence అవసరం ఉంటుంది.
Okay, what about license అవసరం అవుతుంది. Okay, fine. And ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా ఎలక్ట్రిక్ వెహికల్స్ అని, పెట్రోల్తో నడిచే వెహికల్స్కి అండ్ ఎలక్ట్రిక్ వెహికల్స్కి డిఫరెన్సియేషన్స్ చెప్పగలరా?
ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చేసరికి కరెంట్తో రన్ అవుతుంది కాబట్టి మనకి 2 యూనిట్స్కి వచ్చేసి 10 రూపీస్ మాత్రమే ఛార్జ్ అవుతుందండి.
ఓ, చాలా తక్కువ.
అయితే ఇంకొకటి పెట్రోల్కి వచ్చేసరికి 100 రూపీస్, ఇప్పుడు ఆల్రెడీ 120 నడుస్తుంది.
Okay, fine. ఈ టూ వీలర్స్ కాకుండా ఏమైనా ఫోర్ వీలర్స్ వెహికల్స్ కూడా ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా ఫ్యూచర్లో?
ఆర్ఎండీలో ఉన్నాయండి ఇవి. అప్కమింగ్ ఫోర్ వీలర్స్ కార్లు వస్తున్నాయి అండ్ ట్రాక్టర్స్ కూడా వస్తున్నాయండి.
ఓ
రైతులకి అనుగుణంగా ఉండేటట్టు ట్రాక్టర్ కూడా తీసుకొస్తున్నారు.
ఓ గ్రేట్. అండ్ ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా టూ వీలర్స్ అని, టూ వీలర్స్ ఎంత వెయిటేజ్ వరకు మనం వాటిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్?
టూ వీలర్ వచ్చేసి మామూలుగా రెసిడెన్స్ పర్పస్ వాడే వాటికి 150 నుంచి 200 కిలో వెయిట్ వరకు తీసుకోవచ్చండి. అండ్ ట్రాన్స్పోర్ట్కి వచ్చేసరికి మార్కెటింగ్ కోసము 600 వరకు మనకి వెయిట్ తీసుకోవడానికి ఉంటుంది.
అచ్చా, ఓకే ఓకే. ఇప్పుడు జనరల్గా ఎలక్ట్రిక్ వెహికల్స్ బయట నడిచే ఈ పెట్రోల్ వెహికల్స్కి ఏమైనా డిఫరెన్సియేషన్స్ ఎట్లా?
బయట నడిచే పెట్రోల్ ఇందాక చెప్పినట్టే కాస్ట్ వైజ్ మనకి చాలా తక్కువ అవుతుందండి.
ఓకే
సో మనం ఇది ఒకసారి ఛార్జ్ చేస్తే 80 నుంచి 150 కిలోమీటర్స్ వెళ్ళే వెహికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
సో బయట పెట్రోల్ ఒకరోజు ఒక పర్సన్ వాడాలి అంటే 100 రూపీస్ పెట్రోల్ పోయించాడు అనుకోండి, సో 80 కిలోమీటర్స్ తిరిగేసి వస్తాడు. 10 రూపీస్ మనం ఇక్కడ ఛార్జ్ చేసుకుంటే 80 కిలోమీటర్స్ తిరగచ్చు.
ఓ, అయితే మీ వెహికల్స్ వల్ల మేము చాలా అమౌంట్ సేవ్ చేయొచ్చు అంటారు.
యా, డబ్బు ఆదా చేసుకోవచ్చు.
Super super. And అలానే సార్, ఇప్పుడు జనరల్గా మనం ఈ మధ్యకాలంలో వింటున్నాము ఎలక్ట్రిక్ వెహికల్స్ వల్ల సమ్ ఫైర్ యాక్సిడెంట్స్ కానీ ఆ బ్యాటరీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి.
ఎస్.
అట్ the same time మనకి రైనీ సీజన్లో కూడా ప్రాబ్లం అంటున్నాం కదా, అలాంటివి ఏమైనా ఉండొచ్చా?
అయితే మేడం ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఎలక్ట్రిక్ వెహికల్స్లలో చాలా వరకు బ్లాస్ట్లు చాలా జరుగుతున్నాయి. సో ఇక్కడ ఏంటంటే ఛార్జర్ని పెట్టే టైంకి ఇప్పుడు బయట నుంచి వచ్చారనుకోండి, అప్పుడే తీసుకొచ్చి ఛార్జింగ్ పెట్టేస్తారు.
ఓకే
సో దీనివల్ల హీట్ ఉండడం వల్ల బ్యాటరీస్ తొందరగా పేలిపోతున్నాయి.
okay oh
సో ఇంకొకటి, ఛార్జింగ్ అయిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి తీసుకోవడం వల్ల మనకి బ్యాటరీ లైఫ్ అనేది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మా వెహికల్స్లో స్పెషాలిటీ ఏంటంటే 98కి కట్ ఆఫ్ అండి, 100% ఛార్జింగ్ అవ్వదు.
okay. అచ్చా, ఓకే.
సో 98కి కట్ ఆఫ్ అవ్వడం వల్ల మా బ్యాటరీ లైఫ్ ఎక్కువ వస్తుంది. ఇప్పటివరకు
ఇప్పుడు ఇన్ కేస్ మీ వెహికల్స్ తీసుకుంటే మాత్రం ఏమన్నా మెయింటెనెన్స్ కానీ సర్వీసింగ్ పార్ట్ ఎలా ఉండొచ్చు?
సో సర్వీసింగ్ వచ్చేసి ఇప్పటివరకు ఏ ప్రాబ్లమ్స్ లేవండి. సో వచ్చినా కూడా మెయిన్ మేజర్గా ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అంతేకాని ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏం రావట్లేదు.
ఓకే ఓకే. ఇప్పుడు ఆ చిన్న ప్రాబ్లమ్స్ అంటే మనకి ఏమన్నా ఎక్కువ లైఫ్ లాంగ్ రన్నింగ్ ప్రాబ్లం ఉంటుందా లేకపోతే?
హార్డ్లీ 200 to 300 లోపల అయిపోతుందండి.
అచ్చా, ఓ వెరీ ఫైన్. సార్, ఈ ఏడిఎంఎస్ వెహికల్స్లో మార్కెటింగ్ పర్పస్ ఏదైనా కూడా మనకి వెహికల్స్ అందుబాటులో ఉన్నాయా, లేకపోతే ఏడిఎంఎస్ వెహికల్ వాళ్ళు తీసుకున్న వాళ్ళకి ఏదైనా కూడా మనకి సబ్సిడీ లాంటివి ఉంటాయా?
ఎస్ మేడం, ఇప్పుడు మనకి ఏడిఎంఎస్ వెహికల్లో సాతి వెహికల్ అనేది ఒకటి ఉంది మేడం.
ఓకే.
సాతి వెహికల్ వచ్చేసి 350 వరకు వెయిట్ లిఫ్ట్ చేస్తుంది.
ఓ
సో రైస్ బ్యాగ్స్ తీసుకునే వాళ్ళకి, కూల్ డ్రింక్స్ సప్లై చేసే వాళ్ళకి, వాటర్ సప్లై చేసే వాళ్ళకి, వీళ్ళకి మంచిగా ఉంటుంది. సో ఇది కూడా ఏంటంటే 100 కిలోమీటర్స్ వరకు మైలేజ్ ఇస్తుంది.
okay
సో ఇంకొకటి ఏంటంటే సాతి ప్లస్ అని ఒకటి ఉంది మేడం.
okay
అది వచ్చేసి 600 నుంచి 800 కిలోస్ వరకు బ్యాగ్ క్యారేజ్ లాగా చేసుకోవచ్చు. సో దాన్ని మాడిఫై చేసుకొని మనం వాడుకోవచ్చు.
okay. సార్, ఏడిఎంఎస్ వెహికల్ తీసుకున్న వాళ్ళకి, బయట వేరే కంపెనీ ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకున్న వాళ్ళకి, ఎస్పెషల్లీ మన క్లయింట్స్కి ఏదైనా యాడెడ్ అడ్వాంటేజెస్ ఉన్నాయా?
ఎస్ మేడం, ఇక్కడ వచ్చేసి మనకి మా కంపెనీ వచ్చేసి డైరెక్ట్ సెల్లింగ్ అండ్ ట్రెడిషనల్ మార్కెట్లో రెండిట్లలో ఉందండి.
Okay.
So direct సెల్లింగ్లో ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కంపెనీ నుంచి ఎవరైనా వెహికల్ రిప్రజెంట్ చేసినప్పుడు వాళ్ళకి సమ్ అమౌంట్ అనేది పారితోషికంగా ఇవ్వబడుతుంది.
Oh super.
So ఇంకొకటి ఏంటి అంటే ఇది మా డిపెండ్స్ ఆన్ కస్టమర్స్, యూజర్ పైన డిపెండ్ అయి ఉంటుంది.
Okay.
So తను బిజినెస్ చేసుకోవచ్చు, లేదు అంటే వెహికల్ వాడుకోవచ్చు.
Oh ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకున్న, ఎస్పెషల్లీ ఏడిఎంఎస్ వెహికల్ తీసుకున్న ప్రతి వాళ్ళకి కూడాను one more business add on అవుతుంది అంటారు.
ఏడిఎంఎస్ వెహికల్స్. yes యా, ఇప్పుడు చాలామంది డైరెక్ట్ సెల్లింగ్ అనగానే ఏదో చైన్ మార్కెటింగ్ అని ఆలోచిస్తుంటారు. కాకపోతే ఏంటంటే ఇది గవర్నమెంట్ కూడా లీగలైజ్ చేసింది.
ఓ
సో ఇప్పుడు యూనివర్సిటీలలో కూడా దీనికి క్లాసెస్ అనేది అరేంజ్ చేస్తున్నారు. దీనికి ఒక సపరేట్ కోర్స్ అనేది తీసుకొచ్చారనమాట.
ఓకే. ఓ ఎక్సలెంట్. అంటే మీరు ఏడిఎంఎస్ వెహికల్ తీసుకున్న ప్రతి వాళ్ళకి, అంటే ఈవెన్ ఎవరైతే బిజినెస్లోకి రావాలనుకున్న వాళ్ళకి కూడా మీరు ట్రైనింగ్ పార్ట్ కూడా ఇస్తారు.
సో ఇప్పుడు yes ma'am, yes ma'am, thank you ma'am,
Super, thank you sir. So చూసారు కదా, పెట్రోల్ డీజిల్ వెహికల్స్తో నడిచే వాటితో పోలిస్తే ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎస్పెషల్లీ మన మల్లికార్జున్ బొడ్డుపల్లి గారు ఏడిఎంఎస్ వెహికల్స్ తీసుకోవటం వల్ల డబ్బు ఆదా చేసుకోవచ్చు, మన కరెంట్ బిల్ కూడా సేవ్ చేసుకోవచ్చు. All the best.
thank you ma'am.